ఆ ఊరిలో జనమంతా జ్వర పీడితులయ్యారు. అసలు ఏం జరుగుతుంది అనే ఆలోచనలో పడ్డ ఊరి పెద్ద మనుషులు ఊరిపై గాలి ఆవహించిందని భావించి పోచమ్మ తల్లికి మేకల బలి ఇచ్చేందుకు నిర్ణయించి నేడు బలి కార్యక్రమాన్ని నిర్వహించారు. అసలు ఏంటి ఆ కథ, ఆ ఊరు ఎక్కడో ఇప్పుడు చూద్దాం. మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం కన్నెపల్లి గ్రామంలో కొత్త ఆచారానికి తెరలేపారు ఆ ఊరి ప్రజలు. ఊరిలో ఉన్న ప్రతి ఇంటి నుండి ఒకరు లేదా ఇద్దరు జ్వరం బారిన పడి నొప్పులు, అలసత్వంతో బాధపడుతున్నారు. అసలు ఏమైంది ఆ ఊరికి? ఏదైనా గాలి ఆవహించిందా? ఊరిని పీడిస్తుందా అని చర్చించుకుంటున్న ప్రజలు ఓ నిర్ణయానికి వచ్చారు. పోచమ్మ తల్లికి మేక బలి ఇస్తే జ్వరాలు తగ్గి ఊరిపై ఉన్న చెడు గాలి తొలగిపోతుందని భావించి నేడు పోచమ్మ తల్లికి బోనాలతో మేకలను బలి ఇస్తున్నారు. ఇదే విషయం ఊరు ప్రజలు మాట్లాడుతూ సాధారణ మొక్కులలో భాగంగానే పోచమ్మ తల్లికి బలి ఇస్తున్నామని, ఆ అమ్మవారి చల్లని చూపు మా ఊరు ప్రజలపై ఉండి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారి మొక్కుకున్నామని తెలిపారు. నిజంగా అమ్మవారి కరుణతో ఆ ఊరి ప్రజలు జ్వరాల బారి నుండి కోలుకుంటారని ఆశిస్తున్నాం.
పోచమ్మ తల్లి బోనాలు తీయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇంటింటికి చిన్న చిన్నగా చేసేవాళ్ళం పోచమ్మకి. కాకపోతే ఈ సంవత్సరం విపరీతమైన విష జ్వరాలు ప్రతి ఇంటింటికి రావడం జరిగింది. దానికోసం దేవుణ్ణి అడిగితే పోచమ్మ తల్లికి చేసుకుంటే జ్వరాలన్నీ తగ్గుముఖం పడతాయని చెప్పడం జరిగింది. దానికోసం ఈరోజు గ్రామంలోని ప్రజలందరూ పోచమ్మ దేవుడు చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది, ఊరి పెద్దలందరూ కలిసి. సో అందుకోసమే ఈరోజు ప్రతి ఇంటింటికి, గడప గడపకి ఇంట్లో ఉన్న చిన్న పెద్ద అందరూ కలిసి ఇంటింటికి ఒక బోనం తీసి పోచమ్మ దగ్గరికి రావడం జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆ పోచమ్మ తల్లిని మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలు అందరూ చిన్న పెద్ద కోరుకోవడం జరిగింది.
చాలా అందరికీ ఫీవర్స్ ఒక ఇంట్లో స్టార్ట్ అయిందంటే అందరికీ చుడి చుట్టుకున్నట్టుగా ఇంట్లో అందరికీ ఫీవర్స్ రావడం జరుగుతున్నది. మేము ఇట్లా దేవుళ్ళని అడిగితే వినాయకులు పోక కంటే ముందు గోదావరి స్నానం చేసి వచ్చి దేవుళ్ళ మీద గంగనీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేసి పలహారాన్ని పంచిపెట్టి వినాయకులు అయిపోయిన తర్వాత ఇట్లా పోచమ్మ చేసుకోవాలని అందుకే ఇప్పుడు ఊరు ప్రజలమంతా ఏకమై బోనాలు తీసి మా ఊరి పోషమ్మ తల్లి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ, ఇక ముందు కూడా ప్రజలందరూ చల్లగా ఉండాలని, ఎవరికి అనారోగ్యానికి గురి కావద్దని కోరుకుంటూ ఆ దేవుణ్ణి మాకు మనస్ఫూర్తిగా ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గండేపల్లి మండలం, గండేపల్లి గ్రామం మాది. మరి ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి వెనకటి సాంప్రదాయ ప్రకారం వర్షాకాలం రాగానే వాడ పోషమ్మలు కానీ, అదేవిధంగా మరి వాడ తీర్థాలు కానీ, ఇట్లాంటి సాంప్రదాయ ప్రకారం మరి ప్రతి సంవత్సరం మేము జరుపుకుని వస్తున్నాం. కానీ గత 2 సంవత్సరాల నుంచి గ్రామాలలో తీవ్రమైన అటువంటి జ్వరాలు, అదేవిధంగా బాడీ పెయిన్స్, మరి కొత్త కొత్త రోగాలు అటువంటి రావడంతో మరి గ్రామస్తులం అందరం కూడా కలిసి మరి ఈరోజు మా గ్రామంలో పెద్ద మొత్తాన వాడ పిల్లలు అని చెప్పేసి మరి బోనాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే పోషమ్మ బోనాలు చేస్తున్నామో మరి ఈ గ్రామంలో అందరూ చాలా సంతోషంగా ఉండాలి, చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి సంతోషంగా ఉండాలని చెప్పేసి ప్రతి వాడ నుంచి మరి ఈ పోషమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. కాబట్టి పోషమ్మ మరి మా గ్రామంపై మరి దేవతలందరూ కూడా మా గ్రామంపై దయ కలిసి మరి అందరి ఆరోగ్యాలు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.